లేదని చాలా మంది నన్ను క్వశ్చన్ వేయడం జరిగింది. లేదు లేదు, మేము ఆల్రెడీ అనౌన్స్ చేసాము, ఇక్కడ అలాంటి ఇబ్బంది లేదని నిన్నటి నుంచి మా స్టాఫ్, మా కోచెస్ అందరూ కూడా ఈ ఏరియాని మొత్తం క్లీన్ చేసి చక్కగా మీకోసం మేము వెయిట్ చేశాము. అదేవిధంగా మీరు వచ్చినందుకు మా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు, ఆహ్వానం పలుకుతున్నాం. మరొక విషయం, మేము ఎన్ని క్రీడా పోటీలు నిర్వహించినా ఒకే వర్గానికి నిర్వహించాము. అన్ని బాగున్న వ్యక్తులకి మేము క్రీడా పోటీలు నిర్వహించాము. అప్పుడు కామన్గా ఉండేది. కానీ ఇప్పుడు విభిన్న ప్రతిభావంతులు, ఈ పదం చాలా గొప్పగా ఉంది. ఒక్కొక్కరు మీ టీచర్లు కానీ మీ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతుంటే ఇన్ని రకాల వ్యక్తులతో చూస్తుంటే నాకు ఒక రకమైన ఆనందం కలిగింది. మీతో పాటు నేను కూడా ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నందుకు, మిమ్మల్ని ఆహ్వానించి మీకు ఈ కార్యక్రమం చేయమన్నందుకు మా స్పోర్ట్స్ అథారిటీకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా స్కూల్ అసోసియేషన్ సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మాకు ప్రతి విషయంలో డిఈఓ గారు కానీ, వ్యాయామ ఉపాధ్యాయులు, మున్సిపల్ కమిషనర్ కానీ చాలా చక్కగా మాకు కోఆర్డినేట్ చేస్తారు. డెఫినెట్లీ ఇది ఇంతటితో ఆగకుండా మీరు అడిగారు రాష్ట్ర స్థాయి పోటీలు మీరు నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేయండి. ఇక్కడ ఎన్ని ఈవెంట్స్ కావాల్సిన అన్ని ఈవెంట్స్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు స్పాన్సర్లు కానీ ఇంకేదన్నా మీకు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం అని మేము గ్యారంటీ ఈ వేదికగా ఇస్తున్నాను. ఆడుతున్నాం వెళ్ళిపోతున్నాం అని కాకుండా మీరేంటో రాష్ట్ర స్థాయిలో మీ ప్రతిభ ఏంటో ఒక్కసారి మన విజయనగరం ఉత్తరాంధ్రకి తెలియపరుద్దాం. రాష్ట్ర స్థాయి క్రీడలు తీసుకోండి. డెఫినెట్లీగా రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ నిర్వర్తించడానికి రాష్ట్రంలో ఎక్కడ లేనంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి మనకు కొదవలేదు కాబట్టి డెఫినెట్లీగా మనం ఆ దిశగా ప్రయత్నాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇక్కడ చూడండి ఒకసారి, సోమేశ్వరరావు ఆ అబ్బాయి నాకు చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. లాస్ట్ ఇయర్ నాకు పరిచయం అయ్యాడు. నేను పార్వతీపురంలో వర్క్ చేస్తున్నప్పుడు దినోత్సవం, ప్రతిభావంతుల క్రీడా దినోత్సవం తరపున ఆయనకి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్, మిలిటరీ ఆఫీసర్స్ ఆయనకి సన్మానం చేస్తున్నారు. ఆ సన్మానం చేసిన తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్ అని మెసేజ్ ఇచ్చారు. అలాంటి వ్యక్తులు, నేను అందుకే ఆయన ఫోటో దాని మీద పెట్టాను, మీరు ఇన్స్పైర్ అవ్వాలి. అలాంటి వ్యక్తులు చూసి యుద్ధంలో కాలు పోయినా సరే ఎక్కడ కూడా అలసిపోకుండా, బాధపడకుండా ఒక పక్క ఫ్యామిలీని పోషించుకుంటూ, అతను చెప్పింది నా దగ్గరకు వచ్చి స్టోరీ చెప్తే చాలా బాధపడ్డాను నేను. అతనికి ఏదో ఒకటి చేయాలని అక్కడ గారి కలెక్టర్ గారితో మాట్లాడి అతనికి హౌస్ సైట్ ఇప్పించడానికి, అదేవిధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చింది న్యూ స్పోర్ట్స్ పాలసీలో. ఒలింపిక్ మెడల్ కొడితే శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఏడు కోట్ల రూపాయలు ఇస్తారు.
అందరూ కూడా జూనియర్స్, అబౌవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సీనియర్స్. అందరూ ఉపాధ్యాయులు గమనించాలి.